చుక్క నూనె పొయ్యకుండా నిమ్మకాయ నిల్వ పచ్చడిని పాతకాలం పద్ధతిలో మా అమ్మ చేస్తూ ఉంటుందండి. నేను కూడా అదే పద్ధతిలో ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. బాగా పండిన పదిహేను నిమ్మకాయల్ని నీళ్లతో శుభ్రంగా కడిగేసి తడి లేకుండా పొడిగుడ్డుతో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పదిహేను నిమ్మకాయల్ని రసం పిండుకోవడం కోసం ఇలా సగభాగాలుగా చేసుకోవాలి. పొడిగుడ్డుతో తుడిచిన నిమ్మకాయల్ని కనీసం అరగంట సేపైనా ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకున్న తర్వాత మాత్రమే ఇలా ముక్కలుగా కోసుకోవాలి. మీకు కావాలి అంటే చిన్న ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. నిమ్మకాయల్లో ఉన్న గింజలన్నీ తీసేసి ఇప్పుడు ఒక గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ డబ్బాలో ఈ నిమ్మకాయ ముక్కల్ని వేసుకొని మీ రుచికి తగ్గట్టుగా రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు, పక్కనే ఉంచిన పదిహేను నిమ్మకాయల రసాన్ని ముక్కల్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి కనీసం పది నుండి పదిహేను రోజులు ఊరనివ్వాలి. మనం ఊరపెట్టిన పది రోజులు రోజుకి ఒక్కసారైనా ఖచ్చితంగా మూత తీసి ఇలా పైనుండి కిందకి గరిటెతో ముక్కల్ని కలుపుకోవాలి. నేను పన్నెండు రోజుల తర్వాత సీసా మూత తీసి చూస్తే నిమ్మకాయ ముక్కలన్నీ చక్కగా ఊరిపోయి ఇలా మెత్తపడ్డాయండి. ఇప్పుడు రసంతో సహా గిన్నెలోకి వేసుకొని కారాన్ని కలుపుకోవాలి. ఇందులోనే ఒక స్పూను వేయించిన మెంతుల పొడి వేసుకోవడం వల్ల పచ్చడి మంచి సువాసనగా ఉంటుందండి. మీకు ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కలుపుకోవచ్చు. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కనీసం మూడు రోజులైనా ఊరనివ్వాలి. ఇలా బాగా ఊరిన నిమ్మకాయ పచ్చడిని పెరుగన్నంలో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఊరిపోయిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే మీకు ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రంగు మారకుండా సంవత్సరం పాటు బాగుంటుంది.